Vijay Deverakonda national crush Rashmika Mandanna రిలేషన్లో ఉన్నట్టు ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. వీరిద్దరు ప్రేమలో ఉన్నారని, నిశ్చితార్థం చేసుకోబోతున్నారని, త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని తరచూ రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. అయితే తాము డేటింగ్లో ఉన్నామనే విషయాన్ని ఎప్పుడూ ధృవీకరించలేదు. అలా అని పుకార్లు ఫుల్ స్టాప్ పెట్టేలా స్ట్రాంగ్గా ఖండించనూ లేదు. ఇద్దరు కలిసి హాలిడే పార్టీలకు వెళ్లడం, ఒకే లొకేషన్లో దిగిన ఫోటోలను వేరువేరుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుండటంతో వీరి మధ్య ఏదో వ్యవహారం నడుస్తుందని అందరూ భావిస్తున్నారు. ఇటీవల చెన్నైలో జరిగిన pushpa2 ఈవెంట్లో rashmikamandanna తన రిలేషన్షిప్ స్టేటస్ గురించి, తన ప్రియుడి గురించి చెప్పకనే చెప్పింది. మీరు ప్రపోజ్ చేసేందుకు రెడీగా ఉన్నారా? ఇండస్ట్రీకి చెందిన వ్యక్తా, బయటి వ్యక్తా అంటూ యాంకర్లు అడిగిన ప్రశ్నలకు బదులిస్తూ అందరికీ తెలిసిన విషయమే కదా, మీకు కూడా తెలుసు, కావాలనే అడుగుతున్నారు అని rashmika తెలివిగా ఆన్సర్ ఇచ్చింది. rashmika ఇక్కడ ఎవరి పేరు చెప్పనప్పటికీ తన రిలేషన్షిప్ను కన్ఫర్మ్ చేసిందని అనుకోవచ్చు. మరోవైపు ఈ మధ్య సాహిబా మ్యూజిక్ ఆల్బమ్ ప్రమోషన్లో vijay devarakonda తన రిలేషన్షిప్ స్టేటస్ పై స్పందించారు. తాను సింగిల్ కాదని, రిలేషన్లో ఉన్నానని తెలిపారు. కో స్టార్తో డేటింగ్ చేస్తున్నట్లు హింట్ ఇచ్చారు. దీంతో vijay devarakonda rashmika మధ్య ప్రేమాయణం నిజమేనని అంతా ఫిక్స్ అయ్యారు. త్వరలోనే తమ బంధాన్ని అధికారికంగా ప్రకటించి పెళ్లి వార్తను చెప్తారేమో అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు వస్తున్నాయి. అయితే ఇప్పట్లో విజయ్ వివాహం ఉండదని ఆయన తండ్రి చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. పెళ్లి పుకార్ల గురించి తండ్రి గోవర్ధన్ దేవరకొండను అడగ్గా విజయ్ ప్రస్తుతం సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారని చెప్పారట. గౌతమ్ తిన్ననూరు సినిమా షూటింగ్ జరుగుతుంది. సంక్రాంతి తర్వాత మైత్రి మూవీ మేకర్స్ సినిమా ఉంటుందని, ఇదే క్రమంలో దిల్ రాజు బ్యానర్లో సినిమా స్టార్ట్ అవుతుందని, ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదని గోవర్ధన్ చెప్పినట్లుగా నివేదికలు పేర్కొన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో vijay devarakonda rashmika ఎంగేజ్మెంట్ జరగనుందని వార్తలు చక్కర్లు కొట్టాయి. దీనిపై వీడీ టీం క్లారిటీ ఇస్తూ రూమర్స్ మాత్రం ఆగలేదు. ఈ నేపథ్యంలో విజయ్ ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఫిబ్రవరిలో నాకు నిశ్చితార్థం, పెళ్లి జరగడం లేదు. ప్రతి రెండేళ్లకు ఒకసారి నాకు పెళ్లి చేయాలని కొన్ని మీడియా సంస్థలు భావిస్తున్నట్లున్నాయి. వాళ్ళు నా చుట్టూ తిరుగుతూ నేను కనిపిస్తే పెళ్లి చేయాలని చూస్తున్నాను. ప్రతి ఏడాది ఇలాంటి రూమర్స్ వింటూనే ఉన్నాను అని అన్నారు. ఇప్పటికైతే vijay devarakonda వెంటనే పెళ్లి లేదా నిశ్చితార్థం చేసుకునే అవకాశం లేదని తెలుస్తుంది. rashmikamandanna కూడా వరుస సినిమాలతో బిజీగా ఉంది. తాజాగా pushpa2 మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన rashmika Kuberaa, Sikandar, Chhaava, Rainbow, the girl friend వంటి చిత్రాల్లో నటిస్తోంది. ఇక vijy rashmika కలిసి గతంలో గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాల్లో నటించారు.